తీర్థం తీసుకున్నారా?
వెల్దుర్తి గ్రామ ప్రజలకు మొదట శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ ఎంతో శ్రీ రాముని కళ్యాణం వైభవంగా జరుగుతూ ఉంది. దానికి ఇంకా కొంత సమయం ఉంది. అప్పటికంతా చాలామంది విరివిగా ఇక్కడ పాల్గొని ఇక్కడ జరిగేటువంటి నిత్యం జరిగేటువంటి అంటే కళ్యాణం రోజు జరిగేటువంటి భోజనాలు కూడా వాళ్ళు స్వీకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ భోజన వసతి ఏర్పాటు చేయాలని సంకల్పించుకున్నాం. దాన్ని దానికి తగినటువంటి ఫండ్ కూడా అది ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఈ దేవుని కళ్యాణం నిత్య కో నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా శోభిల్లాలని, ప్రజలందరూ కూడా శ్రీరాముని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఇంతటితో.
ఈరోజు ఎంతో పవిత్రమైన దినముగా భావిస్తున్నాం. సీతారాముల వారి కళ్యాణోత్సవానికి వచ్చినటువంటి భక్తాదులందరికీ కూడా ఈ యొక్క ఎన్నో ఏళ్ళ నుంచి మరి భద్రాచలంలో జరుగుతున్నటువంటి ఆనవాయితీని పురస్కరించుకొని దానికి అనుగుణంగానే వెల్దుర్తి గ్రామంలో ఈ యొక్క సీతారామ కళ్యాణానికి ఆ యొక్క తలంబ్రాలు పడిన వెంటనే ఇక్కడ కూడా తలంబ్రాలు వేయడం జరుగుతూ ఉంది. దానికి అందరూ కూడా భక్తాదులందరూ కలిసికట్టుగా ఆధ్యాత్మిక శక్తిని పెంచుకునే విధంగా మరి భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని తిలకిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇట్లు మీ జ్ఞానేశ్వరరావు.
పాదోలకం భావనం శుభం శరీరే జర్జిరే భూత వ్యాధ
గంగావరం పైన ఉంటాడు.
టెంకాయ ఒకటి శ్రీకాంత్ టెంకాయ తెచ్చినారా?
నైవేద్యం మనిషిని పెట్టేసి తోని కుప్ప తెచ్చిస్తారు, కుప్ప తెచ్చిస్తారు కదా, కుప్ప స్వామికి పెట్టేసి చూపించి వాళ్ళకి ఇచ్చేస్తారు.
నాగనాధిపతయే నమః. హరి ఓం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు సురక్షసాంగురుఘంటానాదం కృత్వా దేవతాహ్వానలాంఛనం అపసర్పంతు ఏ భూతా ఏ భూతా యజ్ఞకర్తారతేరవింద శివాగ్నయ అపక్రామంతు భూతానాం భూతానాం భూమిపాలకాః సర్వేషామవిరోధేన పూజా కర్మ సమారభేతు. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం మాదానాం సర్వవిద్యానాం హరిగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభ శంకరాచార్య మధ్యమ అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఆచమ్య ప్రాణానాయమ్య కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. దక్షదిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యమ ప్రదేశే రామాలయ సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ సంగ్రే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః వాసురస్తు యుక్తాయాం భానువాసరుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ యజమానస్య సంకల్పిత శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య యజమానస్య నడిపెట్ల గోత్రోద్భవస్య యజమానస్య బొమ్మన దశరథరామరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శోభమ్మ నామధేయస్య అస్య యజమానస్య పుత్రస్య
శ్రీకర్ రెడ్డి,
శ్రీకర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శృతి నామధేయస్య దేవాంశ రెడ్డి నామధేయస్య శ్రీకర్ రెడ్డి నామధేయస్య శ్రీధర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీపూజితా నామధేయస్య పుత్రస్య వైశ్వీ నామధేయస్య అస్య సహకుటుంబానాం సవాంతరాణాం క్షేమస్థైర్య విజయభయాయ ఆరోగ్య పుష్పార్చనం సమర్పయామి.
శృతి, దేవాంశు రెడ్డి, శ్రీకర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీ పూజిత, వైశ్వి
ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. రాజీవలోచనాయ నమః. ఓం శ్రీమాత్రే
అయిపోయి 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 పోదాం పోదాం. జు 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 అయిపోయి.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే దివ్యామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
శ్రీరామనామ రఘువంశ
కళ్యాణాద్భుత గాత్రాయ కామికార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీరామచంద్ర చరణం.
శేషోపాశేషనాథోపా శ్రీమంతేశాయ వర్తతే కమలానాం శేషాంసాయాస్తు మంగళం. మంగళాశాసనమదై మదాచార్య తిరోహ వై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సకృతాయాస్తు మంగళం. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం మధ్యే నమస్కరోమి. రమారమణ గోవింద గోవింద.
అమ్మమ్మని అదే గుడికి వస్తే ఇప్పుడే గుళ్ళో ఉంటిమి, అందుకే ఎత్తలే. రాముల దేవాలయం. ఆ, ఆ.
వేద వేదాంత వేద్యాయ మేధస్సు పుంసాం మోహన రూప.
ఆడ ఉంటాయి వెనక.
నువ్వని కాదు.
కొద్దిసేపటి నడుస్తుంది.